మేము భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతోపాటుగా ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులోకి తెచ్చుటకు మా IPL Tours BHARAT TEERTHA YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ ఫేస్బుక్
పేజీనందు ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం.
అందులో భాగంగా ఈ వీడియోలో పంచబద్రి క్షేత్రాల గురించి తెలియజేస్తున్నాం. మహావిష్ణువు విశాల్ బద్రి, బదరీనాథ్, యోగధ్యాన్ బద్రి, భవిష్యబద్రి, వృద్ధబద్రి మరియు ఆది బద్రిఅను పంచబద్రి 5 క్షేత్రాల్లో దేశం నలుమూలల నుండి యాత్రికులను ఆకర్షిస్తూ బదరీనాథ్, జోషీమఠ్ ప్రదేశంలో స్థాపితామయ్యాడు. ఈ క్షేత్రాలు బద్రీనాథ్ నుండి ప్రారంభమై ఉత్తరంగా 24 కిలోమీటర్ల దూరంలోని సతోపంత్ హిమానీనదం నుండి దక్షిణాన నందప్రయాగ మధ్య ఉన్నాయి. ఈ హిమనీనదం మంచుతో కప్పబడిన పర్వతాల మధ్య సముద్ర మట్టానికి 12,000 ఎత్తున ఉంది. ఈ హిమనీనదానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. స్థానికులు మరణించిన వారి ఆస్తికలు ఈ హిమానీనదంలో విసిరివేస్తారు. బదరీ నారాయణుడు 5 క్షేత్రాల్లో విభిన్న రూపాలతో పూజించబడుతున్నాడు. జూన్ నుండి అక్టోబరు వరకు ఆలయాలు దర్శించడానికి వీలుగా ఉంటుంది. విశాల్ బద్రి బద్రీనాథ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చార్ ధామ్ పేరుతో ప్రసిద్ధమైన కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రిలతో బద్రీనాథ్ నాడుగవది. బద్రీనాథ్ నీలకంఠ తదితర పర్వతాలు ఎక్కడానికి ముఖద్వారం. బద్రి, రేగు అనునది ఈ ప్రాంతమునందు పెరుగు ఒక చిన్న మరియు తినుటకు ఉపయోగపడు రుచికరమైన పండు మరియు నాథ్ అనగా భర్త. పూర్వం బదరీనాథ్ నడచి చేరవలసి వచ్చేది. జగద్గురు శ్రీయాది శంకరాచార్య 1400 సంవత్సరాలకు పూర్వం బదరీనాథ్ ఆలయమును పునః నిర్మించి హిందూ ధర్మ వ్యాప్తికి జోషీమఠ్ నందు మఠం స్థాపించారు. పిమ్మట అనేకమార్లు విదేశీ దండయాత్రల వల్ల ఈ ప్రాంతంలో తరచూ సంభవించు భూకంపాల వల్ల ఆలయం దెబ్బతినడం వల్ల అనేకసార్లు తిరిగి పునర్నిర్మించుట జరిగింది. బదరీనాథ్ క్షేత్రం సముద్రమట్టానికి 12,000 అడుగుల ఎత్తున ఉంది. క్షేత్రంలోని తప్తకుండం, సూర్యకుండం అనే రెండు ఉష్ణకుండాల వల్ల ఇచ్చట సంవత్సరమంతా సమౌష్ణోగ్రత ఉంటుంది. స్థలపురాణం ప్రకారం మహావిష్ణువు నర నారాయణ అవతారములందు బదరీనాథ్ నందు తపస్సు చేశాడు. లక్ష్మీదేవి స్వామి వాతావరణ పరిస్థితులు తట్టుకోడానికి బదరీ వృక్షం రూపంలో ఆశ్రయం కల్పించింది. నారద మహర్షి ఓం నమో నారాయణాయ అష్టాక్షరీ మంత్రము జపించి తపస్సు చేశాడు. మహావిష్ణువు జీవరాశులన్నిటి క్షేమం కోరి తపస్సు చేశాడని ప్రతీతి. యోగధ్యాన్ బద్రి కర్ణప్రయాగ నుండి 22 కిలోమీటర్ల దూరంలో హనుమాన్ చత్తి మరియు గోవింద్ఘాట్ నకు దగ్గరలో పండుకేశ్వర్ గ్రామంలో ఉంది. మహావిష్ణువు ధ్యానం నిమిత్తం ఇక్కడ నివసించి యోగధాన్ పండుకేశ్వర్ అని పేరు పెట్టాడు. ఆలయం గుప్తుల కాలంనాటిది మరియు సముద్రమట్టానికి 6000 ఎత్తునుంది.
స్థలపురాణం ప్రకారం వేదవ్యాస మహర్షి శ్రీమద్ భాగవతం ఇక్కడే రచించాడు. జగద్గురు శ్రీఆదిశంకరాచార్య ఆలయం ప్రపంచవ్యాప్తంగా హిందూమత అభివృద్ధికి అనువైనదిగా గుర్తించారు. శీతాకాలంలో ఆలయం మూసివేయు సమయంలో బదరీనాథ్ ఉత్సవ విగ్రహం ఈ ఆలయంలో ఉంచుతారు. ఈ ఆలయ దర్శనం చేయనిదే యాత్ర సంపూర్ణం కాదని ప్రజలు నమ్ముతారు. స్థలపురాణం ప్రకారం పాండురాజు తాను సంభోగంలోనున్న రెండు లేళ్లను చంపినందువల్ల కలిగిన పాపం నుండి విముక్తి పొందుటకు విష్ణుమూర్తిని ప్రార్థించుటకు తపస్సు చేశాడు. పాండవులు జన్మించిన పిమ్మట పాండురాజు మరణానంతరం మహావిష్ణువు ఇత్తడి విగ్రహం ఇచట ప్రతిష్ఠించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను ఓడించిన పిమ్మట ప్రత్యాత్తాపం ప్రకటించుటకు పాండవులు ఇక్కడికి వచ్చారు. భవిష్య బద్రి జోషిమఠ్ నుండి 17 కిలోమీటర్ల దూరంలో తపోవన్ దగ్గరగా కల సుబైన్ గ్రామం వద్ద దట్టమైన అడవి ప్రాంతంలో భవిష్యబద్రి ఆలయం ఉంది. భవిష్యత్తులో పాపాలు వృద్ధి చెంది నరనారాయణ పర్వతాలు కలసిపోయి బదరీనాథ్ మార్గం మూసుకుపోయినప్పుడు భవిష్యబద్రి బద్రీనాథ్గా పరిగణింపబడుతుందని తెలుపబడింది. భవిష్యబద్రి అందమైన మరియు ఆహ్లాదకరమైన దృశ్యములతో చూడతగ్గ లోయలు, అడవికల ముఖ్య పర్యాటక ప్రదేశం. సల్హదార్ వరకు రోడ్డు ప్రయాణం చేసి 6 కి.మీ. పర్వతారోహణం, ట్రెక్కింగ్ తో నరసింహుని విగ్రహం రక్షకుడిగాయున్న బద్రీనారాయణుడు కల ఈ ఆలయం చేరవచ్చు. వృద్ధబద్రి లేదా బృద్బద్రి జోషిమఠ్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 13,500 అడుగుల ఎత్తులో అనిమత్ వద్దనున్న పురాతన దేవాలయం. స్థలపురాణం ప్రకారం మహావిష్ణువు రూపం వృద్ధ మానవుని రూపంలో వెలిశాడు. అందువల్ల వృద్ధ మానవ రూపంలో ఉన్న దైవాన్న భక్తులు సంవత్సరమంతా పూజిస్తారు. చార్ ధామ్ నందు ఒక పుణ్యక్షేత్రంగా బద్రీనాథ్ పరిగణింపబడే వరకు విశ్వకర్మచే రూపుదిద్దుకున్న విగ్రహం ఇచట పూజించబడింది. సంవత్సరమంతా తెరచియుండే ఈ ఆలయం తీర్థయాత్ర చేయుటకు వీలుగా ఉంటుంది. ఆది బద్రి కర్ణప్రయాగకు 17 కిలోమీటర్ల దూరంలో పంచబద్రి ఆలయాలలో మొదటిది అయిన ఆదిబద్రి ఆలయముంది. శీతాకాలంలో బదరనాథ్ ఆలయం మూసివేసినప్పుడు విష్ణుభక్తులు ఇచ్చటనే ప్రార్థన చేస్తారు. ఆదిశంకరాచార్య 7 ఆలయాలతో కూడిన ఆలయ సముదాయం ఇచట ప్రారంభించాడని గుప్తరాజుల కాలంలో ఈ ఆలయాలు నిర్మించబడినట్లు నమ్మకం. ఆలయ సముదాయంలో పిరమిడ్ ఆకారంలోని వేదికపై మహావిష్ణువుకు అంకితం చేయబడ్డ ప్రధానాలయం నిర్మించబడింది. నల్లరాతితో చెక్కబడిన మహావిష్ణువు విగ్రహం చేతుల్లో శంఖం, చక్రం, గద, కమలం ధరించి ఉంటుంది. భవిష్యత్తులో బద్రీనాథ్కు సమాజంలో ఉన్నత స్థాయి భవిష్యబద్రికి కలిగినప్పుడు ఈ ఆలయాన్ని యోగిబద్రి అని పిలుస్తారు. మా కథనం మరియు వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.